సరస్వతి నమోస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మహేశ్వర. పద్మ పద్మ విశాలాక్షి పద్మకేసరవర్ధిని నిత్యం మంత్రాలయా దేవి సామర్పాతు సరస్వతి. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమోస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మహేశ్వర. పద్మ పద్మ విశాలాక్షి పద్మకేసరవర్ధిని నిత్యం పద్మాలయా దేవి సామర్పాతు సరస్వతి. గురు బ్రహ్మ గురు
మీడియా మిత్రులందరూ కూడాను ఈరోజు ఉచిత నోట్బుక్స్ అనేది పంపిణీ కార్యక్రమం అనేది మన ఎమ్మెల్యే గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా మనకి అందరూ కూడా పిల్లలకి, పేద పిల్లలకి అందించడానికి ఈ విషయంలో 10 రోజుల నుంచి కూడా సారు ప్రయత్నిస్తున్నారు, ప్రోగ్రాము అరేంజ్ చేసి ఇద్దామని చెప్పి. కొన్ని కార్యక్రమాల వల్ల గత వారం వాయిదా పడింది. మరి ఈరోజు ఖాళీగా ఉన్న కొద్ది ప్రోగ్రామ్ షెడ్యూల్ విరామం వల్ల ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి మనకి ఒక పిల్లలందరికీ కూడాను నోట్బుక్లు అందిద్దామని చెప్పి నిన్న ఈవినింగ్ చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మనం అందరం కూడా ఇక్కడ కలిసాం అందరం కూడాను. సారు గురించి మీకు ఎంత తెలుసు, ఎందుకంటే లోకల్లో మీకు అందరికీ బాగా పరిచయాలు. తర్వాత ఏదైనా సేవా కార్యక్రమం చేయడంలో ఆయన యొక్క ఫస్ట్ ముందుగా ఉండేవాడు సారే. ఇంకా మాకు చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే నాకు విద్యా వైద్యం ఈ రెండే నాకు ఇంపార్టెంట్, వేరే విషయాలు నాకు సంబంధం లేదు. వాటికి సంబంధించిన మనకి ఏమన్నా కూడాను కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని నిధులు తీసుకోవాలన్నా కూడా తీసుకుంటాము. మంత్రుల దగ్గర కూడాను వెళ్ళి వాళ్ళందరూ కూడాను రిక్వెస్ట్ చేయడం కూడా చేసామని చెప్పారు సారు. సో ఆయన యొక్క మనసును మనం గ్రహించి ఆయన సేవలు చేసినట్టుగా మనం కూడాను మన డిపార్ట్మెంట్ తరఫున మేము కూడాను మీకు మా పిల్లలందరూ కూడా మంచిగా చదివించి మీరు ఏవైతే సేవలు చేశారో వాటికి గుర్తించే విధంగా మేము ప్రయత్నిస్తామని మే అందరి తరఫున, స్కూల్ సిబ్బంది తరఫున మేము హామీ.
భారత్ మాతాకి. ఇంకా గట్టిగా ఒక్కసారి భారత్ మాతాకి.
ఈనాటి కార్యక్రమానికి వేదిక మీదున్న జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ దుర్గాప్రసాద్ గారికి, ఎంఈఓ రామారావు గారికి, స్థానిక కార్పొరేటర్ సోదరిమణి శ్రీమతి వైష్ణవి బంటు వైష్ణవి రాము గారికి, ప్రైమరీ స్కూల్ హెచ్ఎం రామచందర్ గైక్వాడ్ గారికి, హై స్కూల్ హెచ్ఎం శ్రీ వాసుదేవరావు గారికి, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కన్వీనర్ శ్రీమతి వీణారాణి గారికి, వేదిక మీద బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు నాగోల్ లక్ష్మీనారాయణ గారికి, టీపీటీఎఫ్ ప్రెసిడెంట్ సురేష్ గారికి, మరియు వేదిక ముందున్న పెద్దలు, వేదిక ముందున్న స్థానిక డివిజన్ ప్రజలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మరియు శంకర్ భవన్ స్కూల్ ప్రైమరీ మరియు హై స్కూల్ స్టాఫ్కు, అటెండర్ నుంచి స్టాఫ్ వరకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా పిల్లలకు, వారి చిరంజీవులందరికీ కూడా నా యొక్క ఆశీర్వాదాలు. మా ట్రస్ట్ ద్వారా ఈరోజు నిజామాబాద్ నగరంలో ఉన్న ప్రైమరీ స్కూళ్ళు, గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్లో ప్రతి ఒక్కరికి కూడా 3 నోట్బుక్స్ ఇవ్వాలని ఒక సంకల్పం. అవి 4,000 కావచ్చు, 5,000 కావచ్చు. ఆ DO గారు నాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ప్రభుత్వం నుండి హై స్కూల్ స్టూడెంట్స్కు నోట్స్ బుక్తో పాటు టెక్స్ట్ బుక్లతో పాటు నోట్ బుక్స్ వస్తాయి. ప్రైమరీ స్కూల్ వాళ్ళకు ఓన్లీ టెక్స్ట్ బుక్స్ వస్తాయి. అందుకే నోట్ బుక్స్ ఇవ్వాలని ఒక సంకల్పం. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా పిల్లలు, ఇక్కడ చిన్న పిల్లల నుండి 7వ తరగతి వరకు పిల్లలున్నారు. మీరు ఎప్పుడు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నామని ఎక్కడ కూడా మీరు అయ్యో నేను ప్రైవేట్ స్కూల్లో లేను అనే ఎవ్వరు కూడా బాధపడద్దు. ఎందుకంటే హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లు ఇక్కడున్న DO కానీ వారి హెడ్ మాస్టర్ కానీ మేము కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకొనే ఈ ఉన్నత స్థితికి రావడం జరిగిందని చెప్పడం జరిగింది. మీ అందరికీ ఒకటి అడుగుతా నేను, మన దేశ ప్రధాని ఎవరు?
దేశ ప్రధాని పేరు నరేంద్ర మోడీ గారు కూడా ప్రభుత్వ పాఠశాలనే చదువుకున్నాడు. ఈరోజు గూగుల్, మనం గూగుల్లో వాట్సాప్, సోషల్ మీడియా చూస్తున్నాం కదా. ఈ Google company owner CEO Satya Nadella కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఇవాళ ప్రపంచంలో గుర్తింపు పొందిన నాదెండ్ల జీ గూగుల్ అంటే అందరికీ తెలుసు. ఆయన కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిండు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మొన్ననే ముఖ్యమంత్రి అయిండు, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కూడా హై స్కూల్లోనే చదివిండు. అంటే ప్రైమరీ గవర్నమెంట్ స్కూల్లోనే చదవడం జరిగింది. అంటే చదువుకు లిమిటేషన్స్ లేవు. చదువుకు ఏదైతే చిన్న పిల్లలు ఇక్కడ ముంగట్టున్నారో, ఆ తర్వాత మీరు ఏదైతే 6వ తరగతి 7వ తరగతి ఉన్న స్టూడెంట్స్కు మీ అందరు కూడా హై స్కూల్ వెళ్ళిన తర్వాత మీరు ఒక గోల్ ఏర్పరచుకునాలా. భవిష్యత్తులో నేను డాక్టర్ కావాలా, లేకుంటే ఐఏఎస్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఏదైతే మీరు గోల్ పెట్టుకొని చదివి తప్పకుండా మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని నేను కోరుకుంటా ఉన్నా. అన్నీ దొంగలించబడతాయి, డబ్బు దొంగలించబడుతుంది, ఆస్తులు దొంగలించబడతాయి, కానీ చదువు మాత్రం ఎవరు దొంగతనం చేయలేరు. మనం కష్టపడి చదివితే చదువుని ఎవ్వరు దొంగతనం చేయలేరు. మన భవిష్యత్తు ఏదైతే మనం అనుకున్నామో అది సాధించాలంటే తప్పకుండా చదువు అవసరము. కనుక మీరందరూ కూడా శ్రద్ధతోటి చదువుకొని మీ గోల్ ఏదైతే ఉందో, మీరు ఏం కలదలుచుకున్నారో, డాక్టరా, కలెక్టరా, ఇంజనీరా, దానికి మీరందరూ కష్టపడి ప్రభుత్వ పాఠశాలలో ఇంతకుముందు చెప్పినట్లు గొప్ప గొప్ప వ్యక్తులు ప్రపంచంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకొనే పైకొచ్చారు. కనుక మీరు ఆ స్థాయికి ఎదగాలని, మీ కుటుంబ సభ్యులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని నేను మీ అందరినీ కోరుకుంటూ, ఏదైతే నాకు ఈ అవకాశం ఇచ్చిందో భగవంతుడు, చిన్నారులకు పుస్తక పంపిణీ నేను నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే గత 25 సంవత్సరాల నుండి మా ట్రస్ట్ ద్వారా తల్లిదండ్రులు ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 25 సంవత్సరాల నుండి ఇందూరు నగర ప్రజలకు సేవ చేయడం అనేది మా కుటుంబ సభ్యులు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని నేను భావిస్తూ ఉంటా.
భవిష్యత్తులో కూడా నేను ఏ స్థాయిలో ఉన్నా నా ట్రస్ట్ ద్వారా సేవలు నా చివరి రోజుల వరకుతో పాటు మా నెక్స్ట్ జనరేషన్ కూడా ట్రస్ట్ నడుపుతుందని మీ అందరు కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా సార్ చెప్పినట్లు నా సంకల్పం ఒకటే, పేదలకు మధ్యతరగతి వాళ్లకు విద్యా వైద్యం అందాలి, మెరుగైన విద్య మెరుగైన వైద్యం. నేను గెలిచిన తర్వాత నేను వాటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టిన. DO గారికి కూడా నేను కనీసం ఒక 3 సార్లు 4 సార్లు మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులతో పాటు కేంద్రం నుంచి ఏది అవసరం ఉన్నా కానీ, అంటే మొన్ననే ప్రభుత్వం ఏర్పడ్డది, తప్పకుండా నిజామాబాద్ నియోజకవర్గానికి విద్య కోసం కానీ వైద్య కోసం కానీ నా వంతు సహకరిస్తానని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు కొద్దిగా కష్టమైన పేద ప్రజలకు ఆవాస్ యోజన కింద ఏదైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ ఉందో దాని కింద కనీసం వేల ఇండ్లు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను మీ అందరు కూడా తెలియజేస్తూ ఉన్నా. ఉన్న వాళ్ళు ఎట్లన్నా బతుకుతారు, పేదలు వాళ్ళు ఒక స్థాయికి ఎదగాల, వాళ్ళు ఆర్థికంగా కొద్దిగా సెటిల్ కావాలా. కనుక తప్పకుండా నా వంతు ఇందూర్ నగర ప్రజలకు స్కూళ్ళ గురించి కానీ దేనికి ఎప్పుడైతే అవసరం ఉన్నా కానీ నేను నా వంతు సహకారం చేయడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, మరి ఒక్కసారి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన స్కూల్ యాజమాన్యానికి, స్టాఫ్కు, చేసిన DO గారికి, మరి స్థానిక కార్పొరేటర్కు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ.
హైకోర్టు నుంచి వచ్చేది
ఇక్కడ నుంచి ట్యాప్లకైనా వీళ్ళు డైరెక్ట్ తాగడము?
అవును సార్.
ఎక్కడుందో డైరెక్ట్
వెనకాల ఇది ఉంది, సంప్ ఉంది సార్ మాకు. మిషన్ భగీరథ సంప్లో పడతాయి. పైన వాటర్ ట్యాంక్ ఉంది సార్. Everything is there. అయితే మధ్యలో ఫిల్టర్స్ రెండు పెట్టాలి సార్. అయితే వర్షాకాలం వచ్చేటప్పుడు ఉంది.
వాటర్ సప్లై కరెక్ట్ ఉంటుందా? అదేమి ఇబ్బంది లేదా?
లేదు సార్, అది ప్రాపర్గా చేయాలి. పిల్లలకు వాటర్ ట్యాప్స్ పెట్టించేసేస్తే అయిపోతుంది.
ఇప్పటి వరకు లేదు, అదే అడుగుతున్నా.
మామూలు వాటర్ ఉన్నాయి సార్. ఈ వాటర్ లేవు.
ఫిల్టర్ అయిన తర్వాత
ఈ తాగడానికి సపరేట్
ఓకేనా sir?
Water machine Bhagiratha municipal నుంచి ట్యాప్ కనెక్షన్ ఉంది సార్. సంపు ఉంది sir.
10th class Result
మాకు 71% సార్.